ఫ్రెండ్స్, టాప్ టీడీపీ నేత రాజీనామా, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాయలసీమకు చెందిన సీనియర్ నేత టీడీపీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీలోకి వెళ్తున్నారా? కొంతకాలంగా ఆయన తెలుగుదేశం పార్టీ అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నారా? మంత్రి పదవి రాలేదని ఆయన అలిగారా? అసెంబ్లీకి కడపలో జరిగిన టీడీపీ మహానాడుకు కూడా అందుకే వెళ్ళలేదా? తన నియోజకవర్గంలో మరో టీడీపీ నేత పెత్తనంపై చేయడంపై ఆగ్రహంతో ఉన్నారా? అధికారిక పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఏడాదికే వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం ఏంటి? మరో నాలుగేళ్లు అధికారాన్ని వదిలి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాతో పాటు ఏపీ రాజకీయాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఎంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు అనే కదా అనుమానం. ఏపీ రాజకీయాల్లో రాయలసీమలో, అందులోనూ ఉమ్మడి కర్నూలు జిల్లా రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అయితే ఈ ప్రచారంపై ఎట్టకేలకు సదరు ఎమ్మెల్యే స్పందించారు. పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఓ వెలుగు వెలిగారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు సార్లు ఎంపీగా గెలిచారు. అంతేకాదు, కాంగ్రెస్ హయాంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు.